తెలంగాణ ప్రజలందరూ కూడా నమస్కారం. రేపే చలో రాజ్భవన్. ఈరోజు రిటైర్డ్ అయిన ఉద్యోగులు తమ బెనిఫిట్స్ కోసం, హక్కుల సాధన కోసం ఖచ్చితంగా రేపటి కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని సాహసం తెలంగాణ ప్రభుత్వం చేసింది. రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ యొక్క దారి మరలింపు ఇది అత్యంత చాలా పెద్ద నేరం. ఈ నేరాలకి పాల్పడ్డోళ్ళు జైళ్ళకు పోవాలి. ఈ యొక్క ఉద్యోగులు, రిటైర్డ్ అయిన ఒక ఉద్యోగుల హక్కులు కాపాడడంలో, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ కాపాడడం, ప్రాథమిక హక్కులు కాపాడడంలో రాష్ట్ర గవర్నర్ గారు పూర్తిగా విఫలమైపోయాడు. ఉదయం నేను చేసిన లైవ్లో అనేకమైన విషయాలు చెప్పిన, కానీ మనం ఇప్పటి వరకు ఒక సబ్జెక్ట్ డీప్గా పో పోలేదు. మనం ఒక సబ్జెక్ట్ అది కంపల్సరీ పెన్షన్ స్కీమ్స్ గురించి మనము ఎక్కువ డీప్గా పోలేదు. నేను దాని మీద ఎక్కువ స్టడీ చేయలేదు. ఇంతకుముందే నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇంతకుముందు ఒకసారి నాకు లైవ్లో వచ్చిండ్రు రిటైర్డ్ హోమియోపతి డాక్టర్ అన్నపూర్ణ గారు, రిటైర్డ్ అయినరు. ఆ మేడం గారు ఒకసారి ఫోన్ చేసిండ్రు. ఆమె ఈ సబ్జెక్ట్ నాకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ విషయాలు ఈరోజు ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకురావాలనుకుంటున్నా. ఈరోజు ఎంత అయితే నాకు చాలామంది సిపిఎస్ గురించి ఫోన్ చేసిండ్రు, నిజామాబాద్కి వెళ్ళి, కామారెడ్డికి వెళ్ళి, కానీ నాకు దానిపైన నాకు పూర్తి అవగాహన రాలేదు. నేను ప్రభుత్వ ఉద్యోగిని కానీ లేకుంటే యూనియన్ లీడర్ని అయితే నాకు కొంచెం అర్థమయ్యేది కావచ్చు. నేను అన్నీ కూడా ఈ నాలుగు నెలలకెళ్ళే నేర్చుకుంటా ఉన్నా. మా ప్రా మా ఫాదర్ ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ ఎప్పుడో రిటైర్డ్ అయిపోయిండు కాబట్టి ఆయన ఇప్పుడు లేడు, కాబట్టి నాకు ఎక్కువ ఐడియా లేదు. అయితే భయంకరమైన దారుణమైన పరిస్థితులలో ఈరోజు సిపిఎస్ ఉద్యోగులు ఉన్నారు. నాకు సిపిఎస్ ఉద్యోగులకు ఇప్పుడు జరిగితే నేను మనము ఏది ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఈ రెండింటికి పెద్ద తేడా ఏం కనబడతలేదు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కూడా అదే, ఈ రెండింటిని పోల్చి చూద్దాం. ఈపీఎస్ నైంటీ ఫైవ్లో ఏంటంటే వాళ్ళు వాళ్ళ శాలరీకి వెళ్ళి అంటే నైంటీ ఫైవ్కి వెళ్ళి వాళ్ళ జీతాలలో అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న, కార్మిక మంత్రిగా ఉన్న జి వెంకటస్వామి గారు ఆ రోజులలో ఈ ఈపీఎస్ స్కీమ్లా దాదాపు ఒక నైంటీ పర్సెంట్ ఏమో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళ జీతాలను బట్టి ఇంత అమౌంట్ కట్ చేసుకునేది. కట్ చేసి వాళ్ళ పైన డిపాజిట్ చేసేది. తర్వాత అది వచ్చిన ఇంట్రెస్ట్ వీళ్ళకి ఇస్తామని చెప్పి. కానీ ఆ రోజు పెన్షన్ ఏడు వందల రూపాయలకే స్టార్ట్ అయింది. రెండు వేల పద్నాలుగులో కమిటీ వేసిండ్రు వెయ్యి రూపాయల పెన్షన్. రేపు ఆ డిమాండ్ కూడా ఉన్నది. అయితే ఇప్పటిదాకా నేను అది వింటుంటే నాకు ఈపీఎస్ గుర్తుకొచ్చింది, ఈపీఎస్ నైంటీ ఫైవ్. ఇప్పుడు మ్యాక్సిమమ్ పెన్షన్ ఎంత అని అంటే వాళ్ళకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ అంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఎవరెవరు వస్తారు అంటే పీఎఫ్ కట్టేటోళ్ళు అందరూ, అంటే అందులో ఏపీఎస్ఆర్టీసీ పీ దీని కిందే వస్తారు, మన ఏది ఇక్కడ కంపెనీల ప్ర పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలో కానీ ప్రైవేట్ కంపెనీల కట్టేటోళ్ళు కానీ పిఎఫ్ కట్ చేసేటోళ్ళు అందరూ కట్టేటోళ్ళు అందరూ కూడా దాని కిందకే వస్తారు. అంతేకాకుండా మరి లాస్ట్లో జర్నలిస్టులు కూడా దా జర్నలిస్టు కూడా ఈపీఎఫ్ ఈపీఎస్ నైంటీ ఫైవ్ కిందకి వస్తారు. సరే, అదొక భాగం వాళ్ళది అత్యంత దారుణం. ఇప్పుడు ఆ కోవలోకి సిపిఎస్ వాళ్ళని తీసుకొస్తుంది. సిపిఎస్ ఎవరంటే నైంటీ ఫోర్ తర్వాత అపాయింట్ అయిన వాళ్ళను సిపిఎస్ అంటారు. నేను ఇప్పుడే నేర్చుకున్నా, తప్పులైతే మీరు లైవ్ చేసి కరెక్షన్ చేయొచ్చు, నాకు నేను ఏమి ఇబ్బంది పడా, నేర్చుకుంటా నేను కరెక్షన్స్ కూడా కరెక్ట్ చేసుకుంటా. నాదేమైనా ఎక్కడ రాంగ్ అనిపిస్తే you can correct me, no problem. అయితే ఇది కంపల్సరీ పెన్షన్ స్కీమ్లో రెండు వేల పద్నాలుగు తర్వాత అపాయింట్మెంట్ అయిన వాళ్ళకు వాళ్ళ జీతంలోకి వెళ్ళి పది శాతం ప్రభుత్వం తీసి వాళ్ళ అకౌంట్లోనే పెడతారు. వాళ్ళకు ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు, అందులో ఆ అకౌంట్ పేరు ప్రాన్ అకౌంట్ అంటారు, లేకుంటే ఎన్పిఎస్ అకౌంట్ అని అంటారు. అయితే ఇందులో వీళ్ళు ఒక పది పర్సెంట్ వీళ్ళ జీతంకి వెళ్ళి తీసి తీస్తారు. అంతేకాకుండా ప్రభుత్వం మళ్ళీ ఒక పది పర్సెంట్ యాడ్ చేస్తుంది వాళ్ళ సొంతంగా, ఈ వీళ్ళకి ఎంత వస్తుందో ఆ సొంతం వాళ్ళకి వెళ్ళి చేస్తారు. అయితే ఈ రెండు కలిసి ఈ ప్రాన్ అకౌంట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రాన్ అకౌంట్ నంబర్ ఉంటుంది వీళ్ళది, ఆ నంబర్లో అందులో జమ అయి ఉంటుంది. అయితే ప్రతి నెల ఇరవై ఐదు నెలల లోపు ఇరవై ఐదు తారీఖు లోపు జమ అవుతుంది. ఇక ఇదంతా అయిన తర్వాత వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత అయితే వీళ్ళకి ఎస్ఎంఎస్ వస్తుంది తర్వాత, ఏది ప్రతి నెల ఇట్లా. అయితే ఇరవై నాలుగు తర్వాత అపాయింట్ అయిన వాళ్ళు ప్రతి నెల పది శాతం కట్ అవుడు, పది శాతం వీళ్ళ అకౌంట్లో పడుడు, పది శాతం మళ్ళీ ప్రభుత్వం కూడా లేసుడు, ఈ పైసలన్నీ జమ అవ్వకుండా జమ అవ్వకుండా జమ అవ్వకుండా రెండు వేల ఇరవై నాలుగుకి వీరు రిటైర్డ్ అయ్యారు. ఇక అసలు తమాషా ఇప్పుడు మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు మొదలైన తర్వాత ఇప్పుడు ఈ పది శాతము ఈ పది శాతము అంటే రెండు కలిపి ఎన్ని రోజులు వీళ్ళు దాచిపెట్టుకున్న ఇరవై శాతం వీళ్ళకి ఇవ్వాలి. మరి ఇరవై శాతం పైసలు అట్నే ఉన్నాయా? గుడ్లు పెడుతుంది కదా, అంటే దానికి వడ్డీ వస్తాయి కదా, వడ్డీ ఏమి ఇయ్యరంట. వీళ్ళు ఎట్లా రా రూపాయి దాచుకుంటే రూపాయి ఇస్తారు, ఆటను దాచిపెట్టుకుంటే ఆ శాతం ఇస్తారు. మరి అవన్నీ మీరు ఇచ్చుడెందుకు? పైసలు ఎప్పటి అప్పుడు ఇస్తే వాళ్ళ బ్యాంకులో వేసుకుంటారు కదా, దానికన్నా ఇంట్రెస్ట్ పెరుగుతాయి కదా. అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు వాళ్ళ డబ్బు ప్రతి నెల వీళ్ళు వాడుకుంటుండ్రు. వాడుకొని ఆ పైసలు ఎట్లా ఉన్నాయో అదే విధంగా వీళ్ళకి ఇస్తారు. ఇక అది ఎట్లా ఇస్తారో ఇది కూడా అంత చాలా మ్యాజిక్స్ ఉంటాయి. ఇక వీళ్ళకు వంద రూపాయలు ఒకరికి వచ్చేది ఉన్నది రిటైర్మెంట్ బెనిఫిట్లల్లో, వంద రూపాయలు ఒకరికి వచ్చాను. ఆ వంద రూపాయలలో అరవై రూపాయలు ఉద్యోగికి ఇస్తారు, అరవై మిగతా నలభై రూపాయలు మిగతా నలభై రూపాయలు బ్యాంకులో ఫిక్స్ అయి ఉంటుంది. ఆ ఫిక్స్ అయిన దాంట్లో ప్రతి నెల అంటే ఇప్పుడు పదివేల వంద రూపాయలు నాకు వస్తే, బక్క జల్సానికి వంద రూపాయలు వస్తే ఆ వంద రూపాయలకెళ్ళి అరవై రూపాయలు నాకు ఇస్తారు, నలభై రూపాయలు బ్యాంకులో ఫిక్స్ చేస్తారు, హెచ్డిఎఫ్సి ఆ బ్యాంకు. దాని మీద వచ్చే ఇంట్రెస్ట్, దాని మీద ఎంత వస్తుంది? ఏడు వేలు పదివేలు పదిహేను పదమూడు వేలు వస్తుండొచ్చు మ్యాక్సిమం. ఆ పదమూడు వేల ఇంట్రెస్ట్తోని వీళ్ళు ప ప్రతి నెల బతకాలి, అది పెన్షన్. ఇక ఈ పెన్షనర్ చనిపోయిన తర్వాత అంటే రిటైర్డ్ ఎంప్లాయీ చనిపోయిన తర్వాత ఆ నలభై శాతము పైసలు ఏవైతే ఉంటాయో అవి రిటైర్మెంట్ మన ఏది నామినీకి పోతుంది. వాళ్ళు ఎవరు నామినీ రాస్తారో అట్లా నామినీకి వెళ్ళిపోతుంది. అంటే ఆ నలభై పైస నలభై శాతం వీళ్ళు ఎంజాయ్ చేయరు. నలభై శాతము వాళ్ళకు నామినీ ఎవరికుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఇక వాళ్ళు చూడడానికి లేరు. ఇది నాకైతే ఇది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తుగ్లకనే అనిపించింది. వాళ్ళకి తర్వాత మేము ఎవరు చూస్తే నామినీ పెడతారు, నామినీ చూడరు, అప్పుడు దాని పరిస్థితి ఏంది? సరే, ఇదంతా ఒకటి ఒక తీరు. ఇక ఇప్పుడు అసలు స్కామ్ ఇప్పుడు మొదలైంది. ఈ స్కామ్కు మొత్తం తెరదీసింది ఎవరంటే శ్రీమాన్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు the great mister Ramakrishna Rao గారు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నారు. ఈయన ఈ దుకాణం అంతా తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ దుకాణం స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయింది ఈ దుకాణం అంటే వీళ్ళ నెల పది పది శాతం పైసలు ఎప్పుడు యాడ్ అయిపో వీళ్ళ వీళ్ళకి రావాలి అంటే రామకృష్ణ అనేటోడు నంబర్ వన్ దొంగ, అలా డౌటే లేదు. ఇక ఈ నంబర్ ఈ పది శాతం పైసలు వీళ్ళ పది పది శాతం పడితే కదా వడ్డీ లేకుండా ప్రభుత్వం వాడుకున్నది. ఇక దేనికి వాడుకున్నది? కాళేశ్వరం కానీ అప్పట్లో మిషన్ భగీరథ కానీ వివిధ ప్రభ ప్రభుత్వ కార్యక్రమాలకు అంటే కాంట్రాక్టులకు వాడుకొని వాళ్ళకు వాళ్ళకి ఇచ్చి పడేసిండ్రు ఇచ్చి పడేసిండ్రు. ఇక డబ్బు వాడేసుకున్నారు, ఇప్పుడు పైసలు లేవు. రిటైర్మెంట్ పై రెండు వేల ఇరవై నాలుగు రిటైర్ అయినారు, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలి. విన్నారా? వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. వీళ్ళ డబ్బులు ఎగ్గొట్టాలంటే ఏం చేయాలి? ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ప్రతి నెల పది జర ఓపికతోని వినండి, ఓపికతోని వింటే అర్థమవుతుంది. నేను కూడా చాలా ఓపికతోని విన్నా. స్కూల్ టీచర్ చెప్తుంటే ఎట్లుంటారో నేను ఇక పాఠాలు లెక్క రాసుకున్న, ప్యాడ్ తీసుకొని ఎగ్జామ్ ప్యాడ్ లెక్క రాసుకున్నా. అయితే ఈ పది పది శాతం ప్రతి నెల ఇద్దరి ఇరు ఇరు పక్షాల అంటే నా పక్షాల ప్రభుత్వం పక్షాల వచ్చి జమ అయినాయి కదా. ఇందులో ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు నెలలు ఎగ్గొట్టింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు మే జూన్ May June July August September ఐదు నెలలు ఐదు నాలుగు నెలలు మే మే టు బిట్వీన్ అంటే మేకెళ్ళి సెప్టెంబర్ మధ్యలో నాలుగు ఐదు నెలలు. ఈ ఐదు నెలల పైసలు ఏం చేసిందంటే వీళ్ళ పది శాతం ఏదైతే అందులో జోడించాలో అవి కట్టలేదు. టెన్ పర్సెంట్ ప్రతి నెల అంటే ఈ నాలుగు నెలల పైసలు, నాలుగు ఐదు నెలల పైసలు ఈ ఈ ఉద్యోగి తరపున పోవాల్సిన పైసలు వాళ్ళకి వెళ్ళిపోయినాయి. ఎందుకు? ఈ ప్రాన్ అకౌంట్ల అంటే ఎన్పిఎస్లకు వెళ్ళిపోయినాయి. ఈ సిపిఎస్ వాళ్ళ అకౌంట్ ఎన్పిఎస్లకు వెళ్ళిపోయినాయి. మరి మిగతా పది శాతం అందులో జమ కావాలి కదా. ఆ జమ కావాల్సిన పైసలు అందులో జమ కావాల్సిన పైసలు అందులో జమ కాలేదు, వీళ్ళు జమ చేయలేదు. ప్రభుత్వం జమ చేయనప్పుడు ఏమవుతుందనంటే వీళ్ళు బెనిఫిట్స్ ఆగిపోయినాయి, ఇక రిటైర్డ్ బెనిఫిట్స్ ఆగిపోయినాయి. ఏవైతే పైసలు వీళ్ళకి ఇవ్వాలనో ఆ డబ్బులు ఎగదొబ్బిండ్రు. ఇక ఎందుకు ఎగదొబ్బిండ్రు, ఎందుకు వస్తారంటే కంప్యూటర్ ఒప్పుకుంటలేదంట.
కంప్యూటర్ మహాశయులు ప్రోగ్రామింగ్ అనేది ఒప్పుకోలేదంట. ఎందుకు ఒప్పుకోలేదు ప్రోగ్రామింగ్? ఆ పది శాతం కడితేనే, అంటే పది శాతం నాలుగు నెలలు కడితేనే వీళ్ళ టోటల్ బెనిఫిట్స్ అంటే వీళ్ళ టోటల్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ బయటికి వస్తాయి. చెప్పినా కదా, ఆ వచ్చే బెనిఫిట్స్లో కూడా నలభై శాతము వాళ్ళు బ్యాంక్ ఫిక్స్ ఫిక్స్ చేస్తారంట. నా పైసల మీద నీ పెత్తనం ఎందుకు భయ్, ప్లస్ అరవై శాతం వీళ్ళకి ఇస్తారంట. సరే అది ఇచ్చినప్పుడు మాట్లాడదాం తర్వాత దాని గురించి. అరవై శాతం వీళ్ళకి ఇస్తారు. ఇప్పుడు టోటల్గా మొత్తం గుండు సున్నా పెట్టింది రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళి. ఈ సిపిఎస్లో రిటైర్ అయిన వాళ్ళకు మొత్తం పెద్ద గుండు సున్నా పెట్టిండ్రు. గుండు సున్నా పెట్టి వీళ్ళు ఐదు నాలుగు నాలుగు నెలల్లో వెయ్యరు. నాకు కూడా పాడుగాని వీళ్ళు చెప్పింది కానీ జర నా మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ నాలుగు నెలల టైం నేను కూడా వేస్ట్ చేసిన. ఈ సబ్జెక్టు నేను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన వాళ్ళకు అన్న కానీ ఈ సబ్జెక్ట్ ఇంత పెద్ద దోపిడీ జరిగిందన్న, చాలా పెద్ద దోపిడీ ఇది, చాలా పెద్ద దోపిడీ, నిట్ట నిలువుల దోపిడీ చేసుకుంది ఇలా కావాలనే వీళ్ళు ఎందుకు ఎందుకు కడతలేరు అంటే వీళ్ళు పైసలు వాడేసుకున్నారు ఆల్రెడీ. నాకున్న డౌట్ ఏంటంటే, ఎందుకంటే వీళ్ళు దొంగలు కాబట్టి, ఈ దొంగలు ఫోర్ ట్వంటీ గన్లు కాబట్టి నాకున్న అనుమానం ఏంటంటే ఈ పది శాతం పది శాతం ఇద్దరి జమ అవుతున్నాయి కదా రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళి జమ అయిన పైసలు ఎప్పటి అప్పుడు వాడుకుంది. ఎందుకంటే వీటికి మీకు నీకు వడ్డీ ఇస్తాను నేను చెప్పలే కదా. ఇక ఇప్పుడు ఈ నాలుగు నెలల పైసలు కట్టినామనుకో, మేము మొత్తం పైసలు నీకు ఇవ్వాలి కాబట్టి నాలుగు నెలల గట్ట నేను నీకు ఇయ్య. ఇది ఎప్పటికైనా నడుస్తుంది తమాషా. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు కట్టలేదు. ఇక వీళ్ళు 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 ఎవరు అంటే అప్పుడు రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరు ఇక కట్టలేదు. ఇక ఎప్పుడు ఇరవై ఐదు అయిపోయింది, ఇప్పుడు ఇరవై ఆరు వచ్చింది. ఇక నాలుగు నెలల పైసల మీద ఎప్పుడు అటాచ్ చేస్తే వీళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఇరవై వేల ఐదు వందల మంది రిటైర్డ్ అయింది కదా, దాదాపు పదివేల మంది వీళ్ళే ఉంటారు. సిపిఎస్ వాళ్ళు ఎంతమంది ఉంటారంటే దాదాపు పదివేల మంది రిటైర్ అయిన వాళ్ళు వీళ్ళే ఉంటారు. ఇక ఇది ఎంత పెద్ద మోసము, ఎంత పెద్ద దగ ఇది. సిపిఎస్ పేరుతో ఉన్నటువంటి దోపిడీ కాకుండా ఏమంటారు? సిపిఎస్ పేరుతోనున్న దోపిడీ ఈపీఎస్ కంటే కొంచెం బెటర్. ఎందుకనంటే వాళ్ళ పైసలు అయితే వాళ్ళ కదా మొత్తం గుండు సున్నానే పెట్టేసిండ్రు. వాళ్ళ ఈపీఎస్ నైంటీ ఫైవ్ వాళ్ళకు ప్రతి నెల వాళ్ళ దగ్గర పైసలు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ పేరు పైన ఇప్పుడు కొన్ని లక్షల రూపాయలు జమైన మినిమం ఏ పర్సన్ పైన నాలుగు వందల రూపాయలు కట్ చేసుకుని ఒక్కొక్క పర్సన్ పైన ఎనిమిది లక్షల రూపాయలు వాళ్ళ పేరు పైన ఉన్నది. అవి గవర్నమెంట్ వాడేసుకున్నది. అందులో ఇంట్రెస్ట్ ఎంత ఇస్తారు? ఎనిమిది లక్షలకి ఇంట్రెస్ట్ ఎంత ఎంత ఇస్తారు అనుకుంటున్నారు వీళ్ళకు? వెయ్యి రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు, ఆ విధంగా ఈపీఎస్ వాళ్ళకి ఇస్తారు. నెక్స్ట్ ఒకవేళ బెనిఫిట్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు బతకాల్సింది ఈ పైసా. ఇక ఇప్పుడు వీళ్ళ పెన్షనే లేదు. ఇప్పుడు రెగ్యులర్ అంటే టూ థౌజండ్ ఫోర్ ముందు పెన్షనర్స్ ఎవరైతే జాబ్ చేస్తుండ్రో వాళ్ళకి వచ్చే జీతంలో సగం పైసలు వస్తున్నాయి, సగం పైసలు వస్తున్నాయి, వాళ్ళు బతుకుతున్నారు. ఇక two thousand fourteen C P S batch బ్యాచ్కి ఏంటంటే వాళ్ళకి అసలు పెన్షనే రాదు కదా.
పెన్షన్. మరి ఇక వీళ్ళు ఎట్లా బతుకుతుండ్రు, ఏం చేస్తుండ్రు, సిగ్గుపోతుంది. నాకు కొంత నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది సెక్యూరిటీ గార్డ్లో పనిచేస్తుండ్రు, ఊబర్లో పనిచేస్తుండ్రు, స్విగ్గీలలో పనిచేస్తుండ్రు. పెద్ద మనుషులు కొంచెం గట్టిగా ఉన్నోళ్ళు, వాళ్ళ శరీర పరిస్థితిని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర పనిచేస్తారు. మరి బతకాలే కదా, మొత్తమే జీరో జీతం కదా. ఇక ఇప్పుడు లక్ష యాభై వేల జీతం వచ్చిన సున్నా, సగం జీతం కూడా రాదు వీళ్ళకు, సిపిఎస్ వాళ్ళకు. రిటైర్డ్ బెనిఫిట్స్ గుడ్డు సున్నా, సగం కూడా రావు. ఇప్పుడు నిన్న ఇవాళ ఎన్కాష్మెంట్ అవి పడ్డాయని చెప్పి కొంతమంది ఫోన్లు చేస్తున్నారు. లీవ్ ఎన్కాష్మెంట్లు పడ్డాయి, డిఎల్ కూడా వాళ్ళకి యాడ్ కాలే. డిఎల్ ఎందుకు యాడ్ కాలేదంటే ఈ నాలుగు నెలలు యాడ్ అయితే కదా మరి అవి అందులో యాడ్ అవుతాయి. ఈ ప్రభుత్వం కట్టాల్సిన పైసలు వాళ్ళు కడితే ఈ పైసలు యాడ్ అవుతాయి. కాబట్టి ఈ ప్రాబ్లం ఇక్కడిది కాదు, ఇప్పుడు ప్రభుత్వంలో ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న సమస్య కూడా ఇదే అవుతుంది ఇక రేపటి దినాన. కాబట్టి ఈ సిపిఎస్ అనేది పూర్తి స్థాయిగా ఎత్తేయాలి. ఇక ఇందులో ఈ మాఫియా కంపెనీ ఏందనంటే, ఈ మాఫియా ఏందంటే ఇందులో ఈ ఈ కుబేర్ అనేది, ఈ కుబేర్ అనేది ఎందుకు పెట్టింది, డబ్బులు దొబ్బేనికే. ఈ ఈ కుబేర్ అనేది పెట్టింది డబ్బులు దొబ్బేనికి పెట్టేసిన దుకాణం ఇది. కాబట్టి నలభై పర్సెంట్ ఈ ఫోర్ ఈ ఫోర్ మంత్స్ ప్రభుత్వము వాళ్ళ ఏవైతే వాళ్ళు కట్టాల్సిన అమౌంట్ ఈ ఎంప్లాయీ పేరు మీద ప్రతి అకౌంట్లలో ఇమీడియట్గా వేయాలి. వేస్తేనే అది యాక్సెప్ట్ చేస్తుందంట. మరి సాఫ్ట్వేర్ అంతా ఎవరికి ఇచ్చిండ్రు? ఆబిడ్స్ లేదా ఎల్ఐసిలో ఒక ఆఫీస్ ఉంటుందంట ప్రైవేట్ వానికి, ఆ ప్రైవేట్ వానికి ఇచ్చిండ్రు వాళ్ళు. ఆ ప్రైవేట్ వాళ్ళు ఏం చెప్తారంటే మాది యాక్సెప్ట్ చేయదు, మీరు నాలుగు నెలల పైసలు ఇస్తేనే యాక్సెప్ట్. వీళ్ళు నాలుగు నెలలు ఇయ్యరు, ఆ పైసలు బయటికి రాదు. ఇప్పుడు లొల్లంతా ఆడ ఇరుక్కున్నది. నేను చెప్పింది ఇంతవరకు కరెక్ట్ అయితే దయచేసి కామెంట్ చేయండి. నేను చెప్పింది ఏమైనా రాంగ్స్ అయితే దయచేసి నాకు ఫోన్ చేసి కొంచెం జర మీరు కరెక్షన్ చేయండి. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఈరోజు ఉద్యోగులను ఏ ఎట్లా ఎట్లా వీలైతే అట్లా ముంచే ప్రయత్నం చేస్తారు. ఎట్లా ఎట్లా అవకాశం దొరికితే, ఎట్లా మో మోకా దొరికితే అట్లా ముంచే ప్రయత్నాలు చేస్తుంది ఇది. ఇక ఇంత మించిన దారుణం, పని చేయించుకొని ముంచాల్సినంత దారుణం ఈరోజు ఇక ఇంకేమున్నా చెప్పండి. కాబట్టి ఇది తెలుసుకునే దాదాపు అంతా కూడా నేను ఓకే కరెక్షన్ అనుకుంటున్నా. ఇది కూడా మన ప్రధానమైన డిమాండ్లో ఉండబోతుంది. రేపంచెల్లి ప్రతి పిటిషన్లో ఇది యాడ్ కాబోతుంది ఈ ఐటమ్, ఈ సిపిఎస్ అనే ఐటము. నేను ఓవరాల్గా జనరల్ రిటైర్మెంట్ అయిన వాళ్ళందరి గురించి మాట్లాడినా సరే, ఇది కొంతమంది పెనం మీద ఉంటే కొంతమంది పొయ్యిలు ఉన్నారు. ఇప్పుడు పెనం పైన ఉన్నోళ్ళేమో పెన్షన్ వచ్చేటోళ్ళు, పొయ్యిలు ఉన్నోళ్ళేమో సిపిఎస్ వాళ్ళు డైరెక్ట్ మంటలా కాలుతుండ్రు. పెన్షన్ వచ్చేటోళ్ళేమో పైన పెంక మీద కాలుతుండ్రు. మొత్తానికైతే అందరు కూడా మంటతోనే ఉన్నారు, మంటలనే ఈరోజు కాలుతున్నటువంటి పరిస్థితి. ఇది చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం. ఇది ఇది రియల్. ఈరోజు ఏసీబీకి ఎందుకు పట్టబడుతుందో నాకు ఇప్పుడు సిపిఎస్ గురించి విన్న తర్వాత నేను షాక్ అయిపోయాను.
ఇక మాకు ఈ వచ్చే జీతాలు, వచ్చే పెన్షన్ రేపు ఎట్లుంటుందో ఏందో వీళ్ళని చూసి మేము బుద్ధి తెచ్చుకోవాలి. కాబట్టి ఎంత దొరుకుతుందో తినాలి. ఏడ లంచం దొరుకుతుంది నా లెక్క నీ లెక్క అందరు ఎందుకుంటారు చెప్పండి? అందరు నీళ్ళ నా లెక్క నా లెక్క అంటే మనం ఉండలేకపోవచ్చు. అందరు రేవంత్ రెడ్డి గారి లెక్క. రేవంత్ రెడ్డి గారు అంటే నీతిమంతుడు, బుద్ధిమంతుడు, గుణవంతుడు, రూపాయి లంచం తీసుకున్నోడు, లంచం ఇయ్యనోడు, అందరూ ఆయన లెక్క ఉండలేరు కదా. కాబట్టి లంచాలు తీసుకునేటోళ్ళు తీసుకుంటారు, పట్టుబడుతుండ్రు, జైళ్ళల్లో పోతుండ్రు. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు వాళ్ళకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ వాళ్ళకి ఇయ్య వాళ్ళ తరపున వీళ్ళు మాట్లాడతలేరు. నేను ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ పని చేసుకోండి, మీరు పని చేసుకోండి, కానీ వాళ్ళకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చేయండి. ఈరోజు పని చేయమని చెప్పేవారు పారిపోతలేరు కదా, పని చేస్తుండ్రు. కానీ మీరు వాళ్ళకు నమ్మకం, విశ్వాసం అనేది కల్పించాలి. నేను అందుకనే పొద్దుగాల అశోక చక్రాలో ఉన్నది దాని గురించి నేను మాట్లాడినా. ప్రభుత్వం ఏమేమి ఆ అశోక చక్రాలో ఉన్నటువంటి గొప్ప విషయాలు నేను ఉత్కాయించడం జరిగింది. ఈరోజు ఏది ప్రధానమంత్రికి వెళ్ళి రాష్ట్రపతి గారు, రాష్ట్ర గవర్నర్ గారు, కేంద్ర క్యాబినెట్, కలెక్టర్లు, మళ్ళా కోర్టులు అందరూ కూడా ఈరోజు అశోక చక్ర వాడుతూ ఉంటారు. మళ్ళీ జాతీయ జెండా పైన కూడా అశోక చక్ర వాడుతూ ఉంటారు. కానీ అందులో ఉన్న సూక్తులు మాత్రం ఎవ్వరు కూడా పాటించరు పాటించరు. జెండా వందనం అంటే రిపబ్లిక్ డే అంటే చాక్లెట్ల పండుగ అయిపోయింది ఈరోజు. చాక్లెట్ల పండుగ, ఓ కావాతు, ఓ ఒక ఎంటర్టైన్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటే చాలా బాగా చేస్తారు, అది చూద్దాం పదా అన్నట్టుగా పోతారంట. కానీ నిజంగా దేని గురించి ఏమేం ప్రతిబింబిస్తుంది, మన సమైక్య గురించి ఏం చెప్తుంది, మన ఉద్యోగాల గురించి ఏం ఆలోచించాలి, సాటి మనుషులు ఎట్లా ఆలోచించాలి, వాళ్ళకున్న హక్కులేంది, అవన్నీ కూడా మాట్లాడేటే ఈరోజు మనము ఆ కాన్స్టిట్యూషన్ మనం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా అమలు చేయాలి అనేది అవన్నిటి గురించి కూడా అందులో చాలా స్పష్టంగా ఉంటుంది. అదే కదా, అదే మన ఎసెన్స్. ఈరోజు ఆ ఎసెన్స్ లేకుండా ఈరోజు ఆ ఎసెన్స్ లేకుండా ఇది పనిచేస్తూ ఉంది. ఈరోజు మనకు ధర్మం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ధర్మం కనబడుతుందా సిపిఎస్లలో? ధర్మం లేదు ఇందులో, రిటైర్మెంట్ దాంట్లో. అర్థమైందా? వాళ్ళకి నెమ్మది లేకుండా చేసిండ్రు, శక్తిహీనులను చేసిండ్రు, బలహీనులను చేసిండ్రు. వారు గర్వపడకు గర్వంగా జీవించేటట్టుగా ఉండి ఈరోజు గౌరవంగా జీవించే పరిస్థితి లేకుండా పోయింది. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోయిన పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఈరోజు సిపిఎస్ వారు ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన ఒక ప్రత్యేకమైన ఉద్యమం చేపట్టాలి. సిపిఎస్ రద్దు అనేది కూడా చాలా అవసరం. ఇది సిపిఎస్కి వెళ్ళి ఓపీఎస్కు మారేటట్టుగా మన ఉద్యమం కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా ఉద్యోగ సంఘాలు చేయాల్సింది. కానీ ఖచ్చితంగా మనం స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి ఇప్పుకుంటా పోదాం. ఖచ్చితంగా ఒక ఉద్యమం అనేది నిర్మిద్దాం. ఇది ఒక రోజు రెండు రోజులతో అయ్యే ఫైట్ కాదు. ఇది రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చినాక కూడా జరగాల్సిన ఫైట్. ఒక పెద్ద దీని రాజకీయ పునరేకీకరణ కూడా ఈరోజు జరగాల్సిన అవసరం ఉంది.
రాజకీయ పునరేకీకరణ కూడా జరగాల్సిన అవసరం ఉంది. దానిపైన మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి ఆలోచనలు వచ్చిందంటే, ఈ సిక్స్టీన్ ఫార్టీ వచ్చిందంటే ఈరోజు నా డబ్బు పైన నా పెత్తనం ఉంటుంది. నా డబ్బు నాకు వచ్చిందాక నేను ఎవరికైనా ఇస్తా, నేను ఎవరికైనా ఇస్తా. కానీ అది నీ దగ్గర పెట్టుకొని నేను ఇళ్ళకెళ్ళి పెన్షన్ ఇస్తా, నేను ఇది ఇస్తా అది ఇస్తా అంటే ఏందన్నట్టు. కానీ అది that is not at all correct ఈరోజు. కాబట్టి ఇది యూపీఏ ఈపీఎస్ నైంటీ ఫైవ్ అని చూపి చూసి ఇది సిపిఎస్ కూడా రూపొందించినట్టుగా నాకు చాలా స్పష్టంగా కనబడుతుంది. దయచేసి ఇది ఈ the subject, దీనిపైన మనము ఒక యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వంలో పనిచేస్తున్న వారికి కూడా ఇది చాలా అవసరం. దయచేసి నా విన్నపం ఏంటంటే, మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు దీన్ని షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సిపిఎస్ సబ్జెక్టు ఎక్కడ కూడా చర్చ జరుగుతలేవు. ఇప్పుడు ఏడ చూసినా ఏ ఛానల్ జాతీయ రాజకీయాలు, అవసరమైతే అంతర్జాతీయ అంతర్ జాతీయ రాజకీయాలు, ఇక వేరే వేరే దుకాణాలు నడుస్తున్నాయి. కానీ ఇది మౌలిక సమస్యలు కానీ చాలా పెద్ద ఇష్యూస్ ఇవి. మానవ మనుగడకు ఈరోజు రిటైర్ అయిన మానవ మనుగడకు ప్రమాదకరంగా మారబోతుంది ఇది. ఎందుకంటే ఉద్యోగి నెమ్మది లేకుండా చదువు చెప్పలేడు, నెమ్మది లేకుండా నౌకరు చేయలేడు. అవన్నీ కూడా సమాజం పైన ప్రభావం పడే అవకాశాలు చాలా దట్టంగా దండిగా ఉన్నాయి. కాబట్టి రేపటి దినాన మన హక్కులు మనం కాపాడుకోవడానికి, మన డిగ్నిటీతోని మనం బతకాలంటే, మన గౌరవంతో మనం బతకాలంటే, మన ప్రైడ్గా మనం బతకాలంటే, రెస్పెక్ట్తో మనం బతకాలంటే, మన విశ్వాసం మనకు కలగాలంటే, ఈరోజు నేను మీ దగ్గర నేను జమా చేసుకున్న నా నాకు రావాల్సినది నా హక్కు మొత్తం మీరు ఏకకాలంలో నాకు ఇవ్వాలి. ఇప్పటికీ వందక ఇబ్బందులు పడి అరవై మంది చనిపోయినరు. సిపిఎస్ వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఇందులో గవర్నర్ గారు కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నర్ గారు ఇన్ని మా ఇన్ని హక్కులు ఈరోజు ప్రభుత్వం కాలరాస్తూ ఉంటే ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండ్రు. రాజ్భవన్ అనేది ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడడానికి ఉన్నటువంటి ఒక సాధనం అది. ఆయన దీనికోసం కాకుండా ఈరోజు ఎప్పుడో గవర్నర్ కాకముందు నేను బీజేపీలో పనిచేసిన కాబట్టి నేను ఈ తెలంగాణకు బీజేపీ పార్టీకి నేను అనుబంధంగా ఉన్న బీజేపీ ఇన్ఛార్జ్గా ఉన్నాను అనుకుంటుండేమో, ఆ అపోహలకెళ్ళి గవర్నర్ గారు బయటికి రావాలని నేను కోరుకుంటున్నా. తద్వారా వీళ్ళ హక్కులు ఒట్ట గణతంత్ర దినోత్సవం రోజు జెండా గుంజడమే కాకుండా, లేకుంటే మంత్రులతోని ప్రమాణ స్వీకారం చేయించడం కాకుండా, ఈరోజు ఆ జడ్జిల నియామకాలు కానీ, లేకుంటే యూజీసీ నియామకాలు కానీ, ఇంకా వేరే నియామకాలు వాటిపైన సంతకాలే కాకుండా, అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్లో ప్రభుత్వం రాసిచ్చినటువంటి పట్టికను చదవకుండా, ఈరోజు మీరు ఇక్కడ కాన్స్టిట్యూషన్ అమలవుతుందా లేదా, ఫండమెంటల్ రైట్స్ అనేది ఈరోజు ఉద్యోగులకు కానీ పౌరులకు కానీ వాళ్ళకు ఉన్నాయా లేవా, ఈరోజు ఉన్న ఖాళీలను బడి పిల్లలు బళ్ళకు పోతూ ఉండరు. మరి ఆ బళ్ళకు పోయే పల్లి పిల్లలకు వాళ్ళకి టీచర్లు ఫుల్ స్టాఫ్ ఉందా లేదా, అందులో బోర్డులు కానీ పెన్లు కానీ పెన్సిళ్ళు కానీ వాళ్ళు పోయే వాష్రూమ్స్ కానీ ఇవన్నీ వాళ్ళకు ఉన్నాయా లేవా అని అప్పుడప్పుడు అట్లా పోయి కూడా చూస్తే మంచిది. కానీ అందులోకెళ్ళి వీళ్ళు వెళ్ళరు, అందులోకెళ్ళి వీళ్ళు వెళ్ళరు. అది మీరు రావాలనే మనం రేపు పోతున్నాం. దయచేసి మీరు రండి, బయటికి రండి సార్ గవర్నర్ గారు, బయటికి రండి అని చెప్పి మనం పోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తుంది. గవర్నర్ గారు నా కార్యాలయం దగ్గరికి ఎవరు రావద్దు, నా రాజ్భవన్ దగ్గరికి ఎవరు రావద్దు అని చెప్పేసి ప్రభుత్వానికి గట్టి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా నాకు తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా రావద్దంటే మేము రాము, కానీ మీరన్నా బయటికి రావాలని మనం అంటున్నాం. కాబట్టి సార్ దగ్గరికి పోదాం, బయటికి రమ్మని మనం కోరుదాం, మన బాధలు చూడమందాం. ఈరోజు చచ్చిపోయిన అరవై మంది కుటుంబాలను పిలుచుకొని మీరు వాళ్ళతోని వాళ్ళ సమస్యలు గవర్నర్ కార్యాలయంలో వినుమని చెప్దాం. ఈరోజు ఉద్యోగులను పిలుచుకొని కొంతమందినైనా పిలుచుకొని, ఉద్యోగ సంఘ నాయకులు వద్దు, నీ దండం పెడతా, వాళ్ళు వద్దే వద్దు, కొంతమంది ఉద్యోగస్తులనే పిలిచి రావాలనుకున్న వాళ్ళు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డులు మీరు తెప్పించుకొని ఎంక్వైరీ చేసి కొంతమందిని మీరు సెలెక్టెడ్గా పిలుచుకొని వాళ్ళతోని మీరు చర్చలు జరపాలని, వాళ్ళ సమస్యలు ఏందో వినాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా ఈ సిపిఎస్ స్కీమ్ కింద ఉన్నటువంటి ఉద్యోగుల ఇష్యూస్ కూడా మీరు వినాలని కోరుకుంటున్నా. ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగ వాతావరణం వాళ్లకు కల్పించాలని కోరుకుంటున్నా. వాళ్ళ ద్వారా సమాజానికి మంచి జరిగేటట్టుగా మీరు పరిస్థితులను చక్కదిద్దాలని కోరుకుంటున్నా. అసమర్థమైన పాలన, అసమర్థమైన ప్రభుత్వం, అసమర్థుడైన ముఖ్యమంత్రి. ఈరోజు నేను ఒక టీచర్ దగ్గర ఒక టీచర్ దగ్గర మన దగ్గర చెప్పేటోళ్ళు చాలా బాగుండ్రు. మన దగ్గర అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు చాలా మహోన్నతమైన వ్యక్తులు ఉన్నారు. ఈరోజు మనకు తెలియని సబ్జెక్ట్ నేను నాలుగు నెలలకెళ్ళి ఇలా ఉన్నా కానీ ఇవాళ నాకు ఒక రిటైర్డ్ డాక్టర్ గారు, ఒక రిటైర్డ్ డాక్టర్ సిపిఎస్ గారు గురించి ఇంత బాగా వివరించింది. ముఖ్యమంత్రి ఇవి తెలుసుకోవడానికి నేను హార్వర్డ్ యూనివర్సిటీకి పోవాల్సిన అవసరం లేదు. ఈరోజు తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుసుకోవాలంటే పేషెంట్ని అడిగితే సరిపోతుంది. మన దగ్గర ఇరవై వేల ఐదు వందల మంది పేషెంట్లు ఉన్నారు, వాళ్ళని పిలుచుకొని మాట్లాడండి, సమస్యలు తెలిసిపోతాయి. నలభై లక్షల మంది నిరుద్యోగ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళని పిలుచుకొని మాట్లాడండి, వాళ్ళ సమస్యలు తెలిసి తెలిసిపోతాయి. ఈరోజు ఇండ్లు కట్టుకొని ఇండ్లు కూలిపోతున్నా కూలిపోయినా హైడ్రా బాధితున్నారు, వాళ్ళు పిలుచుకొని మాట్లాడండి. ఇల్లు లేకుండా మీరు ఎట్లా బతుకున్నారో అడగండి. వాళ్ళు మరి వేరే దగ్గర స్థలాలు ఇస్తారా, వాళ్ళకి ఏం చేస్తారో మాట్లాడండి వాళ్ళతోని, వాళ్ళ సమస్యలు తెలిసిపోతాయి. ఈరోజు ఏ మీరు పేషెంట్లను తెలుసు, పేషెంట్లతోని మీరు స్నేహం చేయండి, మీరు ఏం వైద్యం చేయాలో మీకు తెలిసిపోతుంది.
మీరు పేషెంట్కు దూరంగా ఉండి నేను గొప్ప వైద్యం వైద్యం గురించి నేను తెలుసుకుంటాను, హార్వర్డ్ యూనివర్సిటీ కాదు, నువ్వు అంతరిక్షానికి పోయినా నీకు గుడ్డు సున్నానే వస్తుంది. కాబట్టి అంతకుమించి ఏం రాదు. ఒక మనిషి మనిషిగా మిగిలిపోవాలి, మానవత్వం ఉన్న మనిషిగా మిగిలిపోవాలి, ఓ మంచి నాయకునిగా చరిత్రలో మిగిలి మిగిలిపోవాలంటే పదవులతోని నీకు అలంకరణ జరగదు మిస్టర్ రేవంత్ రెడ్డి. పదవులు నిన్ను అలంకరించలేవు, కానీ పదవులను నువ్వు అలంకరించాలి. పల పదవులను మనం అలంకరించేటట్టుగా ఉండాలి. కాబట్టి ఆ పదవులు తీసుకుపోయి నీ ద నీ పైన నువ్వు అలంకరించుకునే ప్రయత్నం చేస్తున్నావు. అవి నీకు అలంకారం కాదు కదా, ఇంకా అష్టదరిద్రంగా ఆ పదవి యొక్క విలువనే పడిపోతా పడిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక పోలీసులు చాలా చండాలంగా ఉంటుంది. ఇది పరిస్థితి. విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి, కొంచెం జ్ఞానాన్ని పెంచుకోండి. వీళ్ళ సమస్యలు కూడా టూ థౌజండ్ సిపిఎస్ స్టార్టెడ్, అవును టూ థౌజండ్ ఫోర్కి వెళ్ళి, అదే టూ థౌజండ్ ఫోర్కి నుండి సిపిఎస్ స్టార్ట్ అయింది. అక్కడికి వెళ్ళి వీళ్ళ కష్టాలు మొదలైనాయి. ఏదో ఒక నౌకరు వస్తుంది కానీ సంతకం పెట్టిండ్రు, నౌకరు ఎక్కినాక తిప్పలు అర్థమైపోయింది. ఖచ్చితంగా ఇది రేపు చెలో గవర్నర్కు రండి. మీరు సాధ్యమైనంత వరకు మీరు తెలిసిన వాళ్ళైతే, మీకు ఒకవేళ అవకాశం ఉంటే దయచేసి you bring your tiffin boxes, me tiffin boxes రండి. మీకు పోయినసారి ఏది మన అసెంబ్లీ ముట్టడికి మనం పోయినట్టుగానే రేపు కూడా అరెస్టులు జరుగుతాయి, పోలీస్ స్టేషన్లో పెడతారు. అక్కడ కూర్చొని మీరు అక్కడ భోజనం చేయండి. ఎందుకంటే డిపార్ట్మెంట్ చాలా చాలా యాక్టివ్గా ఉన్నది. యాక్టివ్గా ఉన్నది. మీ గ్రూప్లలో ఎటువంటి మెసేజ్లు పెట్టకండి. ఈరోజు అందరి ఇండివిజువల్ టార్గెట్, నా టార్గెట్ రాజ్భవన్ దగ్గరికి పోవాలి, గవర్నర్ గారిని బయటికి రమ్మనాలి, మన ఇబ్బంది మన మన ఇబ్బందులు తినమని చెప్పాలి. రెండే స్లోగన్స్. అక్కడికి పోవాలి, రిటైర్డ్ బెనిఫిట్స్ ఎదురేయాలి. సిపిఎస్ వాళ్ళు, సిపిఎస్ బ్యాచ్ వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు వెంటనే మాకు న్యాయం, సిపిఎస్ నాలుగు నెలల బకాయిలు వెంటనే కలిపి మనకు న్యాయం చేయాలనేది కోరాలి. కాబట్టి ఈపీఎస్ వాళ్ళు కూడా మీ రిప్ మీ రిప్రజెంటేషన్ అనేది ఒకటి రెడీ చేసుకొని మా రిప్రజెంటేషన్ కూడా పెడుతున్నాం. అది గవర్నర్ గారికి ఎట్లా ఇవ్వని పెడతాం. మొత్తానికి ఈరోజు ఇలా మధ్యాహ్నంకెళ్ళి ప్రభుత్వం చాలా అలర్ట్ అయిపోయింది, పోలీస్ చాలా అలర్ట్ యాక్టివ్గా ఉన్నది. కాబట్టి మీరు కూడా అలర్ట్గా యాక్టివ్గా ఉండాలి. కానీ ఏమున్నా కానీ మనది మన పోలీసు మన పోలీసు మనకేం ప్రాబ్లం ఉండదు. వీళ్ళందరూ కూడా రేపు రిటైర్డ్ కావాల్సిన వాళ్ళే, వీళ్ళంతా మనతో సంఘంలో చేరాల్సిన వాళ్ళే. మరో సంవత్సరం కూడా ఇట్నే వీళ్ళు పైసలు కొనసాగితే ఇప్పుడు రిటైర్డ్ అయ్యే వాళ్ళందరూ కూడా నెక్స్ట్ చెలో రాజ్భవన్కి వీళ్ళు మనతో కూడా వస్తారు. సో మనం ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లే. వీళ్ళను నిజాం తర్ సర్కార్ దగ్గర ఉన్న పోలీసులు లెక్క కాకుండా, జనరల్ డయార్ దగ్గర ఉన్న పోలీసులు లెక్క కాకుండా వీళ్ళు మనసు పోలీసులు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా రేపు టిఫిన్ డబ్బాలతో రండి. అదొక నిరసన భాగమని నేను, మీరు తినేటప్పుడు అందరు గుంపుకు ఒక దగ్గర కూర్చొని తిని అది వీడియో తీసుకొని బయటికి పోతే అదొక నిరసన అనేది పోవాల్సిన అవసరం ఉంది. ప్రతి దగ్గర మన డబ్బు వచ్చేదాకా ప్రతీది కూడా మనం ఏ ఏ విధంగా ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపేటట్టుగా దాన్ని వాడాలనో దాన్ని మనం వాడుకునే ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ రేపు మధ్యాహ్నం తర్వాత మనం ఎట్లా కలుద్దామో ఆ విధంగా కలుద్దాం. మనం పోలీస్ స్టేషన్లో కలుస్తామా, బయట కలుస్తామా, రోడ్ల కింద కలుస్తామా, ఎక్కడ కలుస్తాం అనేది రేపే రేపే డిసైడ్ అవుతుంది. రేపు పొద్దుగాల పదిన్నరకు రాజ్భవన్, సోమాజిగూడ రోడ్లో ఉంటుంది రాజ్భవన్. రాజ్భవన్ దగ్గరికి మీరు రండి. మీరు ప్లానింగ్ చేసుకోండి. పోలీసులు చిక్కకుండా దొరకకుండా ఆ గేట్ దగ్గర ఎట్లా పోగలుగుతా అనేది ఎవరి ప్లాన్ వాళ్ళే వేసుకోండి. నేను ఎవరికి ప్లాన్లు చెప్పా ఏం చెప్పా, లైవ్లో చెప్తే వాళ్ళు వింటారు. కాబట్టి మీరు ప్లానింగ్ చేసుకొని పర్ఫెక్ట్గా చెక్ బోర్డు పెట్టుకొని వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, ఎట్లెట్లా ఉంటారు, నేను ఎట్లకెళ్ళైతే పోగలుగుతా అని స్పేస్ తీసుకొని ఆ స్పేస్లోకి వెళ్ళి మీరు గేట్ దగ్గర గేట్ గేట్ దగ్గరికి పోవాలి. ఖచ్చితంగా మీరు సెల్ఫీ ఆన్ చేసుకోండి, మీ సెల్ఫీ వీడియో ఆన్ చేసుకోండి. మీరు అక్కడ పోయేదాకా సెల్ఫీ వీడియో మాట్లాడుకుంటూ ఉండండి. ఆ సెల్ఫీ వీడియో మనకు పంపండి. రేపు రాజ్భవన్ ప్రోగ్రామ్ is success. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఇప్పటి వరకు రిటైర్డ్ అయి స్వర్గస్థులైన వారికి అందరూ కూడా జోహార్లు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చలో రాజ్భవన్.